ఏమి గోలా జగమంతా మాయలీలా, ఈ జగమంతా మాయలీలా. చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా, చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా. సిరాకు మానుకోరాదా, సిరాకు మానుకోరాదా, చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా శూన్యమే కాదా, జీవా ఎందుకీ బాధ. చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా, చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా. పేరు కోసం ప్రాకులాడి, పేరు కోసం ప్రాకులాడి పెద్ద నవ్వుతావా జీవా, పెద్ద నవ్వుతావా. పేరు జగతిలో పెద్దలెవరు, పేరు జగతిలో పెద్దలెవరు, వృత్తి ఇక మిన్నా మాయా బ్రతుకు ఇక సున్నా. చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా, చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా. దేవుడిరుగని జీవులెన్నో, దేవుడిరుగని జీవులెన్నో, దమసమే కాదా మాయా జిమసీమ బాధ, దమసమే కాదా మాయా జిమసీమ బాధ. చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా, చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా. భవతి భిక్షం దేహి భవతి భిక్షం దేహి, భవతి భిక్షం దేహి.
తాతయ్య, ఇదిగో బిచ్చము కైకొనండి. తాతయ్య, నీ పాద పద్మములకు వందనం.
దీర్ఘయిస్తున్నాయనా నీకు శుభం పగుగాక.
తాత, తమది ఏ ఊరు తాత?
బాబు. బాబు, దేశ చెంచార్లమైన మా బోటి సాధువులకు ఒక్క ఊరులో ఉంటుందా? ఎక్కడ ఉంటే అది మా ఊరు బాబు.
తాతయ్య, మరి ఏ ఊరు నుండి వచ్చుతున్నారు?
నాయన, నిజము చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరంలో ఉందిలే బాబు. అయినా పసిబిడ్డవు, నీకు ఎందుకు ఆ ఊరి పేరు?
పోనీ తాత, ఇచ్చడి నుండి ఎచ్చోటికి వెళుతున్నారు, అదైనా తెలపగలవా?
ఆహా, బిడ్డ కొంచెమైనా కూత ఘనమగా ఉంది. సరే చెప్తాను విను. ఇటుకు సమీపంలో నున్న కందిమలయ్యపల్లిలో శ్రీ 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 విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నారని వారిని దర్శించు కొరకై వెళ్ళుచున్నాను నాయనా, వెళ్ళుచున్నాను.
ఆహా, అట్టి దేవాంగ సంబోధులు ఎచ్చోటు ఉన్నారని నా మనమ్మగల చింతించుచుంటిని. అట్టి మహాత్ముల వార్తను వినిపింపజేసి నా జన్మ తరచకు మార్గదర్శకులైతుంది తాతయ్య. మీ మేలు నేను ఎన్నటికీ మరవజాలను తాతయ్య, మరవజాలను.
ఆహా, ఏమి వైపరీత్యము! ఈ బాలుడు సామాన్య బాలుడు కాడు. ఇంతటి బాల్యదశలోని ఇంత విపరీతమైన వినయ విధేయతలతో కూడిన భక్తి జ్ఞాన వైరాగ్యములు అలవడినవి. ఇట్టి సునాత్ముని వెంటపడిపోతిమా ఇతని తల్లిదండ్రులు చావమోదెదరు. గాన ఇతను తప్పించుకొని వెళ్ళిపోవటే మంచిది.
ఓహో, తాతయ్య గారు మా సందేహిస్తూ ఉన్నారే. తాతయ్య, మీకేమీ భయం లేదు, మీరు ఎప్పుడో తెలపండి, నేను నీ వెంట రాగలను స్వామి.
బాలక, నీవు ఇంకా పసిబిడ్డవు.
తాత,
కొద్ది దినములు తడువు చెయ్యము. నీ తల్లిదండ్రుల సేవ చేయొచ్చు. మరి ఇష్టముగా ఆశీర్వాదములంది కథల సన్నిధికెళ్ళుట మంచిది. కావున ప్రస్తుతముని తలంపులు అప్పుకొని సమయమునికై వేచియుండుము.
స్వామి, నన్ను మాత్రం అబద్ధము చేయకము, నీవు అనుమతిస్తే నాకు అదే మహాభాగ్యము తండ్రి.
నాయన, ఆహా, ఈ బాలకుడు తన పట్టి విడవకున్నాడు. ఇతను తప్పించుకొని వెళ్ళిపోవటే మంచిది. నేను ఈ రాత్రి ఆ కనిపించే రామాలయమున నిద్రించి తెల్లవారగనే లేచిపోయేదను. వస్తాను నాయనా.
అలాగనే స్వామి.
నా కొడుకా.